హాయ్ అండి, welcome back to Shirisha kitchens. ఈరోజు మీకు ధాబా స్టైల్లో కాజు చికెన్ కర్రీ చాలా ఈజీగా, ఎక్కువ మసాలాలు లేకుండా చేసి చూపిస్తాను. రోటీలోకి కానీ రైస్లోకి కానీ పర్ఫెక్ట్గా
గా సెట్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోకి సరిపడినంత కారం, ఉప్పు, పసుపు, అల్లం.
ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని గింజలు లేకుండా నిమ్మకాయ రసం పిండేసుకొని ముందుగా వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, అల్లం, నిమ్మరసం చికెన్కి బాగా మ్యారినేట్ చేసుకుందామండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని గంట లేదా రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యారినేట్ అయిందో. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందామండి. కర్రీ కోసం నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక హోల్ గరం మసాలా వేసేసుకుందాం. అది కొంచెంగా ఫ్రై అయ్యాక కాజు వేసేసుకుందాం.
కాజు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఒక చిన్న పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం.
ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా వేసేసుకుందాం. ఈ మసాలాలంతా చికెన్కి బాగా పట్టేలా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనించి అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా మన ధాబా స్టైల్ కాజు చికెన్ కర్రీ రెడీ. చూసారు కదండి మన ధాబా స్టైల్ చికెన్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Shirisha kitchens.